నమస్తే, welcome to our channel. Laddu అంశానికి తోడు డిక్లరేషన్ అంశంతో జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్ వేసుకున్నారంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. నిన్న ఆయన తిరుమల పర్యటన రద్దు చేసుకోవడం కూడా ఆయనకు ఆయన పార్టీకి చాలా పెద్ద మైనస్గానే భావిస్తూ ఉన్నారు. ఆయన ఎందుకు రాజకీయ వ్యూహాలు ఇంత తప్పిదంగా మారుతున్నాయి అని చెప్పి కూడా ఇక ఎవరైతే ఉన్నారో ఆయన సలహాదారులు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా తాను డిక్లరేషన్ ఇవ్వకుండా మరి రేపు Pawan Kalyan వెళ్ళబోతున్నారు, ఆయన డిక్లరేషన్ ఇస్తారా అని చెప్పి ఆయన పార్టీ నాయకులు అడగడం కావచ్చు, అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పార్టీ నాయకులు గుళ్ళల్లో పూజలు చేయడం కావచ్చు. ఓవరాల్గా మరి వైసీపీ పార్టీ అయితే ఆత్మరక్షణలో పడింది అని చెప్పి వింటూ ఉన్నాము. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist Durgakumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే సలహాదారులు ఉన్నారో వాళ్ళు సలహాదారులను రీసెంట్గా మార్చినా కూడా తగిన సలహాలు ఆయనకి ఇవ్వలేకపోతున్నారని చెప్పి కూడా చాలా మంది అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ లడ్డు అంశంతో మరి పార్టీ మనుగడే కష్టం అనుకుంటున్న టైంలో ఇలాంటి టైంలో ఆయన తీసుకునే స్టెప్ చాలా వ్యూహాత్మకంగా ఉండాలి ఇన్ జనరల్గా మనం మాట్లాడుకుంటే. కానీ ఎందుకు నేను తిరుమల వెళ్తానని ఆయనే ప్రకటించారు, నేను వెళ్ళట్లేదని ఆయనే ప్రకటించారు. అంటే వెళ్లకుండా ఉండడానికి సమ్ రీజన్స్ అయితే చెప్తున్నారు, నాకు నోటీసులు ఇచ్చారు అని చెప్పి. ఇంకా నిన్న దీనిపై క్లియర్గా చంద్రబాబు గారు కూడా చెప్పారు, నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలేదు, ఆయన వస్తున్నారు, చాలా మందిని వేసుకుని వస్తున్నారు అని చెప్పి గొడవలు జరిగే అవకాశం ఉందని సెక్షన్ థర్టీన్ పెట్టాం, కానీ ఎక్కడా నోటీసులు ఇస్తే చూపించమని అన్నది. సో అక్కడ నోటీసులు ఇవ్వలేదు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. సో ఎందుకు ఆయన వెళ్ళాలనుకున్నట్టు, ఎందుకు విరమించుకున్నట్టు, లేక దీని ఏం చెప్తారు ఆయన గురించి? అసలు రాజకీయ అనుభవంలో చంద్రబాబు గారిని ఆయన తట్టుకోలేకపోతున్నారంటారా, ఏమంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు ఫస్ట్ నోటీసుల దగ్గర నుంచి వద్దాం. నోటీస్ అనేది nine eighteen sixty one police act ఉంది ఒకటి, బ్రిటిష్ టైం అది. అప్పుడు ఏంటంటే గతంలో పోలీసులకి, అప్పటి నుంచి కూడా ఇప్పటికీ పోలీసులకి చాలా విస్తృత అధికారాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా ఈ విస్తృత అవకాశ విస్తృత ఈ అవకాశాలని వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా వాడుకున్నారు. ముఖ్యంగా అమరావతి రైతుల మీద వాడిన చట్టమే ఇది, పోలీస్ యాక్ట్ థర్టీ. అంటే ఏంటంటే లా శాంతి భద్రతకు విఘాతం కలిగే పరిస్థితులు ఉన్నప్పుడు సభలు, సమావేశాలు, లేకపోతే ఇంకా ఏమైనా ర్యాలీలు, ఊరేగింపులు ఇవన్నీ చేయదలుచుకున్నప్పుడు ముందుగా పోలీస్ అనుమతి తీసుకోవాలి. అది దా చట్టం యొక్క ఉద్దేశం, పోలీస్ యాక్ట్. ఇది చాలా కామన్గానే ఉపయోగిస్తారు. ఎప్పుడైనా శాంతి భద్రతకు విఘాతం కలిగినట్టు ఆ జిల్లా ఎస్పీ కనుక ఫీల్ అయితే, ఇప్పుడు నిన్న వీళ్ళు బయలుదేరే ముందే డంకా బజాయించారు, మేము వెళుతున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ డిక్లరేషన్ ఇవ్వరు అని. అంతకు ముందర బీజేపీ వాళ్ళు ఒక ప్రకటన చేసి ఉన్నారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, హిందువుల మనోభావాలు, తీవ్రమైన అపచారం జరిగింది. ఈ అపచారం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే కారకుడో ఆయనే మళ్ళీ తిరుమల వస్తున్నాడు. తిరుమల వచ్చినప్పుడు మనోభావాలు దెబ్బతిన్న వారి మనోభావాల్ని స్వాంతన చేకూర్చే విధంగా వ్యవహరించాలి ఆయన. అంతేగాని ఆయన వాటిని ఇంకా గాయాలను తీవ్రతరం చేసే పరిస్థితిగా ఉండకూడదు, వాళ్ళ మనోభావాలు ఇంకా దెబ్బతినకూడదు. ఆయన అన్యమతస్థుడు కాబట్టి తిరుమల దర్శనానికి వెళ్ళమనండి, మాకు అభ్యంతరం లేదు. కానీ అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి. గత ఎన్నో శతాబ్దాలుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న అదొక నిబంధన. ఇతర మతస్థులు దేవాలయంలో ఉన్న టైంలో శ్రీవారి పవిత్రతను కాపాడతాము, ఆయన యొక్క గౌరవాన్ని, అక్కడ ఉండే నియమ నిబంధనల్ని మేము గౌరవిస్తామనేది ఒక ప్రకటన. అంతేగాని మతాలను మార్చమని చెప్పటం, అన్య మతస్థుల్ని హిందువులో మతంలో కన్వర్షన్ చేసేది కాదు ఆ డిక్లరేషను. ఆ ఉన్న ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అక్కడ ఉన్న ఆచార వ్యవహారాలని, ఆ కట్టుబాట్లని, సాంప్రదాయాల్ని మేము గౌరవిస్తాం అంతే. ఇప్పుడు సపోజ్ శ్రీవారి దేవాలయంలోకి పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. ఒక మతస్థుడు అంటాడు, మా మతం ప్రకారం అసలు షూ తీయటం మాకు ఇష్టం ఉండదు, తీసే సాంప్రదాయం మా దేశంలో లేదంటాడు. మరి అది అప్పుడు కుదరదు కదా. అందువల్ల ఇది పెట్టిన కారణం ఏంటంటే ఏ మతస్థులన్నా రావచ్చు, కానీ ఈ హిందూ ఆచారాలని పాటిస్తామనేది చెప్పమన్నారు. ముందే కరుణాకర్ గారు ఏం చెప్పాడు, భూమన కరుణాకర్ గారు, ఆయన అంతకుముందు ttd చైర్మన్గా కూడా వ్యవహరించాడు. ఆయనకి తెలియాలి కదా అక్కడున్న చట్టం ఏంటి, పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు.
అంటే వాళ్ళు చట్టాన్ని అనుసరిస్తే కదా.
ఇప్పుడు ఆయన ఆయన ముందు ఆయనే చెప్పేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రకంగా ఆయన డిఫెన్స్లో పడేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి స్వాంతన చేకూర్చడానికి వస్తున్నాడు, హిందూ మత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన అసలు డిక్లరేషన్ ఇచ్చేవాడేమో, ఈయన ముందే చెప్పేశాడు ఇవ్వడు అని. ఇవ్వడు అని చెప్పినప్పుడు ఇక ఆయన ఇవ్వటానికి బాగోదు కదా. వాళ్ళ పార్టీలో పెద్ద వ్యక్తి ttd మాజీ చైర్మన్ చెప్పేటప్పుడు ఏ దాంతో ఆయన డిఫెన్స్లో పడిపోయాడు. ఆయన కూడా మీరు అన్నట్టు సర్ది చెప్పేవాళ్ళు కూడా లేరు. ఆయన అన్నా కూడా మీరు వెళ్ళండి, మీరు అక్కడ కనుక డిక్లరేషన్ ఇవ్వటం వలన మీకు సానుభూతి దొరుకుతుంది, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు హిందూ సాంప్రదాయాలకి ఆచారాలకి వ్యతిరేకం కాదనే ఒక రుజువు అవుతుంది అని చెప్పాల్సింది మీరు అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఆయన సలహాదారులు ఎంతమంది ఉన్నా కూడా సలహాదారుల సూచనలు సలహాలు వినే మనిషి అయితే ఆయన కాదు. ఆయన ఏది తలుచుకుంటాడో అదే చేస్తాడు. ఈ సలహాదారుల ఉద్యోగాలు అనేది కేవలం తబేదారులకి ఉపాధి కల్పించడానికి ఇచ్చాడే తప్ప వాళ్ళు ఏదో గొప్ప సలహాలు ఇస్తారు, అది పెట్టుకుంటే నేను ఇంకా ఎక్కువ సీట్లు గెలుస్తానని ఆయనకు లేదు. మొన్న నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తానన్న ధైర్యం ఆయనకు ఉన్నది కూడా తను వ్యూహం ప్రకారం నేనే గెలుతాను, నేను వెళ్తాను, నేను సాధించుకుంటాను. కిందసారి కూడా నూట యాభై ఒకటి సీట్లు నా వ్యక్తిగత దీంతోనే వ్యూహం ప్రకారం తెచ్చుకున్నాను, ఆ ధైర్యంతోనే చెప్పాడు తప్ప వీళ్ళ బలగం వీళ్ళ సలహాల గురించి ఆలోచించలే ఆయన. ఇప్పుడు కరుణాకర్ గారు ఆ మాట అన్న తర్వాత ఎప్పుడైతే బీజేపీ వాళ్ళేమో డిక్లరేషన్ ఇవ్వమంటున్నారు, ఈయనేమో ఇవ్వనని చెప్పాడు. అప్పుడు అక్కడున్న ఎస్పీ గారు ఆయన యాక్ట్ థర్టీ పెట్టాడు, పోలీస్ యాక్ట్. అది ఇరవై ఐదో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగో తారీఖు, అంటే ఒక నెల రోజుల పాటు. ఏమో ఎప్పుడైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తం మారచ్చు, రావచ్చు. ఇలాంటప్పుడు మళ్ళీ ఇక్కడ ఉద్రిక్తలు ఏర్పడతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది ఇప్పటికే సున్నితమైన అంశంగా ఉంది. శ్రీవారి లడ్డు ప్రసాదాల్లోనూ తర్వాత ఈ అన్ని సేవల్లో కూడా ఈయనకి నైవేద్యంలోను ధూపదీప నైవేద్యాలు అన్నింటిలో ఇది నెయ్యి వాడారు. ఇది మళ్ళీ జాతీయ స్థాయిలో ఇప్పటికే ఆయన మీద వ్యతిరేకత ఉండి భోపాల్లో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చిత్ర దిష్టి బొమ్మలు తగలబెట్టారు. తర్వాత కేంద్రం మీద ఒత్తిడిగా ఉంది. అందువల్ల ఆయన పోలీస్ యాక్ట్ పెట్టాడే తప్ప ఈయనకి ఇచ్చింది ఏమి లేదు. అక్కడ సభలో సమావేశాలు రా వెళ్ళకూడదు, ర్యాలీగా వెళ్ళకూడదు. ఆయన విడిగా గుడికి వెళ్ళి రావచ్చు, ఒక రెండు కార్లలో వెళ్తే ఎవడేం అనేది ఏం లేదు. లారీల్లో జనాలు ఎక్కించుకుని జైలు కొట్టుకుంటా అట్లా వెళ్ళొద్దు అనేది ఇప్పుడు అది ఒకటి. రెండోది మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడు ఈయన ఈ చేయటం మూలాన వ్యూహాత్మకమైన తప్పిదం చేశాడనే భావన ప్రజల్లోకి వచ్చి ప్రజలు ఇప్పటికే మనోభావాలు దెబ్బతిని ఇబ్బందులుగా ఉన్నారు. ఎవరికి వాళ్ళు ఇళ్లల్లో కూడా పూజలు చేస్తున్నారు, ఈ శాంతి పూజలు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా పిలిపించాడు, మనం కూడా ఈ దీని మీద పూజలు చేద్దాము, శాంతి పూజలు అని. అందులో భాగంగానే వెళ్తున్నప్పుడు మరి ఈయన ఎందుకు ఇంత టఫ్ స్టాండ్ తీసుకున్నాడు, నేను డిక్లరేషన్ ఇవ్వను. ఇప్పుడు శ్రీవారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ కాదు. నేను అదేమంటే నేను మాజీ ముఖ్యమంత్రిని అంటున్నాడు. నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా లేకపోతే అంతర్జా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి చైర్మన్ అయినా కూడా శ్రీవారి దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరమైనా కూడా అక్కడ నియమ నిబంధనలకు లోబడే వెళ్ళాలి, లేదంటే అసలు వెళ్ళొద్దు. ఇప్పుడు ఎవరన్నా ఒత్తిడి చేసి ఆహ్వానించలేదు కదా నిన్ను అక్కడికి రమ్మని, అప్పుడు ఒత్తిడి చేస్తే అనాలి, నన్ను చంద్రబాబు ఒత్తిడి చేసి వెళ్తావా లేదా అని నన్ను మెడ మీద కత్తి పెట్టాడు.
అసలు ఆయన ఎందుకు వెళ్ళలేదంటే ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారు, కానీ అసలు ఇక్కడ ప్రభుత్వానికి ఆయన ఆయన పర్యటనకు టీటీడీకి సంబంధమే సంబంధమే లేదు.
పర్యటన సంబంధం లేదు, ఆయనే ముందు డిక్లేర్ చేసుకున్నాడు, లేదు ఆయనే చేసుకున్నాడు,
టీ ఎప్పుడు కూడా ప్రభుత్వం ఆయన తిరుమల వెళ్ళొద్దు అని చెప్పలేదు, నోటీసులు ఇవ్వలేదు.
వెళ్ళమని కూడా చెప్పలేదు. అవును,
ఆయనకు ఆయనే ఎవరు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు నోటీసులు ఇచ్చారని చెప్పి ఆయన మానేసుకున్నాడు అంటున్నారు. అసలు ఇక్కడ ttd ఆ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ, అక్కడ ఏమీ అవకతవకలు చేయడానికి ఉండదని ఆయనే చెప్తాడు. మరి అక్కడ అంత స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ కాబట్టి వాళ్ళు డిక్లరేషన్ అడుగుతున్నారు. అడిగితే ttd వాళ్ళు అడుగుతారు, సమాధానం ఇస్తే జగన్మోహన్ రెడ్డి. ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా లేదన్న విషయం అందరికీ తెలిసింది. కానీ గవర్నమెంట్ని ఇక్కడ బూచిలాగా చూపించాలని ఆయన ప్రయత్నం చేస్తున్నట్టయితే కనిపిస్తోంది.
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా. ఇప్పుడు ttd వాళ్ళు ఈ డిక్లరేషన్ అనేది సిస్టమ్ ఇవాళ పెట్టలా. అన్య మతస్థులు అనేక మంది శ్రీవారి మీద ప్రేమతో వస్తున్నారు, వీళ్ళని కాదంటలేదు కదా హిందూ సమాజం. ఇతర మతస్థులు వచ్చి శ్రీవారి దర్శనం చేసుకోవద్దన్న నిబంధన లేదు. కఠినతరమైన కొన్నిసార్లు కొన్ని ప్రార్థనా మందిరాల్లోకి ఇతర మతస్థులు రానివ్వరు, కానీ ఇక్కడ రాణిస్తారు. కానీ ఒక కండిషన్ ఏంటంటే ఇక్కడ ఉండే సాంప్రదాయాలను మేము గౌరవిస్తాము ఈ దర్శన సందర్భంగా అనేది ఒక్కటే కండిషను. ఆ కండిషన్కి ttd పెట్టిన దానికి ప్రభుత్వం ఆయన టైంలో కూడా ఉంది అది.
ఆయన పాటించలేదు కానీ ఆయన చీఫ్ మినిస్టర్ అప్పుడు ఉంది. ఆయన చీఫ్ మినిస్టర్ ఏంటి, వాళ్ళ తాతయ్యలు మా తాతయ్యలు పుట్టక ముందుల నుంచి కూడా ఆ నిబంధన టీటీడీలో ఉంది. మన తాతల ముత్తాతల టైం నుంచి కూడా ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ అప్పటికి అసలు ఆ వ్యవస్థ ఎప్పుడు ttd అయితే ఎప్పుడైతే శ్రీవారి దేవస్థానం ఉందో, శ్రీవారి అక్కడ ప్ర ఇదయ్యారో, ఆయనకు కొలువయ్యారో అప్పటి నుంచి ఈ నిబంధన ఉంది. దానికి ఏ ప్రభుత్వం వచ్చి తీసింది లేదు. ఆయన ఎందుకు తీసేయలే? ఒకవేళ నిజంగా కనుక ఆయన అంటున్నాడు కదా, ఇది ఎక్కడన్నా ఉందా రాజ్యాంగంలో, దర్శనం కోసం వెళ్తే మతం ఏంటని అడుగుతారా? ఇక్కడ సంక్షేమ రాజ్యం లేదా, నన్నే అడుగుతున్నారంటే ఇతర కులాల వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతున్నాడు కదా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు తీసేయలేదు? అది తీసేయచ్చు కదా. ఇప్పుడు మొన్న లడ్డు దాంట్లో దాన్ని టెండర్ రీటెండర్ పెట్టారు కదా, దాన్ని రివర్స్ టెండర్. ఆ రివర్స్ టెండర్ పెట్టినప్పుడే ఇది కూడా తీసేయండి, ఎవరన్నా రా వచ్చినప్పుడు ఏ మతస్థులన్నా కానివ్వండి డిక్లరేషన్ అనేది అసలు కరెక్ట్ కాదు, తీసేయమంటే పోయేది కదా. మరి ఆయన అప్పుడు తీయకుండా ఇప్పుడు తీయమని అంటాం ఎట్లా ఉంది? తీయటానికి కూడా వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం ప్రమేయం ఉంది? కేంద్ర ప్రభుత్వం కూడా అందులో జోక్యం చేసుకో జాలదు. ఎందుకంటే తిరుమల దేవస్థానం అనేది వాళ్ళ ఒక అద్వైతం ప్రకారం వాళ్ళు పెట్టుకున్నారు, ఆ ప్రకారం జరుగుతుంది తప్ప మనం ప్రభుత్వాలు వెళ్ళి వాటిలో ఈ చట్టాలను తీయటం, వాళ్ళ పద్ధతులు మార్చుకోమంటాం, లేకపోతే మీరు కొవ్వున్న జంతు కొవ్వు ఉన్న పదార్థాలని లడ్డూల్లో వాడమని ఏమన్నా చట్టం పెట్టగలుగుతారా? పవిత్రతగా వాళ్ళు పెట్టుకున్నారు, కల్తీ లేని నెయ్యి వాడాలని. మేము కల్తీ ఇదే వాడతాము, అదే తెప్పిస్తామని ఆయన ఒక చట్టం ఏమన్నా చేయగలుగుతాడా? అందువల్లే కదా ఇంతమంది ప్రజల మనోభావాలు దెబ్బతిని ఇవాళ జాతీయ స్థాయిలో అంత వ్యతిరేకత వచ్చింది. మరి ఆ టైముల్లో కూడా ఇలాంటి వితండవాదం చేస్తున్నాడంటే మీరు అన్నట్టు ఒక తాత్వికమైన ఒక ఆరోగ్యప్రదమైన చర్చ అయితే ఆయన మనసులో రావట్లా. ఎంతసేపు ప్రజలకి వ్యతిరేకంగా గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎలాంటి వైఖరి తీసుకున్నాడో ఇప్పుడు కూడా అదే వైఖరి. నేను ఊరంతటితో ఒకదారి ఉలిపి కట్టిది ఒకదారి అన్నట్టుగా నేను అది చేస్తాను, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇది కూడా చేస్తాను, డిక్లరేషన్ ఇవ్వననే ధిక్కార ధోరణిగా మాట్లాడుతున్నాడు. అది ఎవరి మీద ధిక్కారం చేస్తున్నావు? ప్రజల మనోభిప్రాయాల మీద నువ్వు వ్యతిరేకత ప్రకటిస్తున్నావు. ప్రజలందరి అభిప్రాయం ఒక రకంగా ఉంది, నువ్వేమో ఈ మతచుడు కూడా కాదు, నువ్వు అంత గట్టిగా నేను వెళ్ళాలి అక్కడ ధిక్కారం చూపించాలని ఎందుకు అనుకుంటున్నాడు అనేది ప్రజలు ఆలోచించరా? ఇతను వేరేగా ఉన్నాడు అనేది. ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరన్నా సరైన సలహాదారు అయితే ఏమండి జగన్ గారు మీరు వెళ్ళి ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళకి స్వాంతన పరిచే విధంగా వ్యవహరించండి, అప్పుడు మీకు సానుభూతి వస్తుంది.
తిరుపతి వెళ్ళే పర్యటనని డిసైడ్ చేసే వాళ్ళు ఉండి కాదేమో.
ఇప్పుడు ఇట్లాంటప్పుడైతే వెళ్ళొద్దు కదా. ఇప్పుడు నువ్వేదైనా చెడు చేయటానికైతే అక్కడ రాక వెళ్ళటం ఎందుకు? ఇప్పుడు గాయపడిన మనసులకి స్వాంతన ఇవ్వటానికైతే వెళ్ళాలి. ఇంకొక గాయం మీద ఇంకా కొంత గాయం చేస్తానికి వెళ్తానన్నట్టుగా ఉంది ఇప్పుడు మరి ఆయన ధోరణి. ఇది ప్రజలే అర్థం చేసుకోవాలి, అంతేగాని ఈ ఇతర ప్రభుత్వాలను ఇతర నాయకులను నిందిస్తే ఏం లాభం లేదు. పోలీస్ యాక్టు అమరావతి ఉద్యమాన్ని అణిచివేయటానికి ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా వాడారు అదే చట్టాన్ని. ఇప్పుడు ఆ చట్టం అదేదో పెద్ద నిరంకుశ అదే అంటే అప్పుడే వాడు కొత్తగా వచ్చిందన్న పోలీసులు కూడా చెబుతున్నారు, మేము అమరావతి రైతుల మీద మహిళల మీద వాడి దౌర్జ లాఠీ చార్జీలు చేసింది ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకునేనని.
ఎప్పుడు లేదు అన్నట్టు చెప్తున్నారు.
మరి కొత్తగా వచ్చింది ఏముంది ఇందులో?
Right sir, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.